నమస్తే, జై శ్రీరామ్. నేను మీ journalist Siddhu. సో ramarajyamకి సంబంధించిన ఒక ఆడియో కాల్ అయితే భాగ్యనగర జిల్లా ramarajyam అనేసి గ్రూప్లో నాకు కనిపించింది వేరే వాళ్ళ మొబైల్లో. సో వాళ్ళని యాడ్ చేసిండ్రంట చాలామందిని, అంటే అటాక్ చేయకముందు చాలామందిని ఆ గ్రూప్లో యాడ్ చేసిండ్రు. సో దాని తాలూకు నేను ఒక ఆడియో మీకు వినిపిస్తా. సో ఇది భాగ్యనగర్ జిల్లా ramarajyamకి సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్. సో ఇందులో త్రీ ఫార్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఓకే, సో ఇందులో ఒక ఆడియో కాల్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, ఒకసారి వినండి మీరు.
జై శ్రీరామ్. నా హిందూ బంధువులందరికీ, నాలాగా తెలియకుండా ఇలాంటి గ్రూప్ల జాయిన్ అయ్యి నేను పెద్ద పాపంని మూటగట్టుకున్నాను. ఎందుకంటే అర్చక మహాశయుల మీద చెయ్యి లేపితే వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే, వాళ్ళని కంటతడి వాళ్ళ మీద కంట వాళ్ళని కంట్లకే నీళ్ళు తెప్పిస్తే అది ప్రోత్సహించే వాళ్ళకు కూడా పుట్టగతులు ఉండవు. ఇవ్వాల కాకపోతే రేపు ఆ పాపం ఊరికే పోదు. ఇవ్వాల కాకపోతే రేపు సర్వనాశనం అవుతారు. ఎందుకంటే ఇది మన వేదాలలో రాసి ఉంది. నేను ఈ మాట ఉట్టిగా చెప్తలేను. నేను నిన్నటి నుంచి చూస్తున్నా ఏంది వాస్తవం ఏది అవాస్తవం అని. కాకపోతే ఆ వీడియోలో అర్చకులు అర్చకులని కింద కూర్చోబెట్టి ఆయన ముందు చెప్పులు వేసుకున్నారు అందరూ. అర్చకులు ముందు చెప్పులు వేసుకొని కూర్చొని చాలా పెద్ద పాపం చేసిర్రు. ఇలాంటి గ్రూప్లో నేను అసలు ఉండదలుచుకోలే. నేను పెద్ద ఇప్పుడు నేను చెంపలు వేసుకుంటున్నాను, నా జీవితంలో చాలా పెద్ద తప్పు చేసిన అని. జై శ్రీరామ్. అలా జీవితం మీరు మాత్రం ఆలోచించర్రి, గుడ్డిగా ఇళ్ళకుర్రి. ఇది ఒక నెక్సలైట్ భావజాలం అని అనిపిస్తుంది నాకు. వేరే మతస్థులు మనల్ని దెబ్బతీయలేక ఇలాంటి వాస్తవం అనేది మన నా పైవాడు భగవంతుడు చూసుకోవాలి. కాకపోతే ఈ గ్రూప్ నుంచి నేను ఎగ్జిట్ అవుతున్నా. ఎవ్వరు కూడా వెనక ముందు ఆలోచించకుండా ఏం చేయొద్దు, చేయకూడదు. ఎందుకంటే దైవం అంటేనే అది కదా, దైవం అంటేనే అది, దైవం అంటేనే అది. కాబట్టి అర్చకులని ఏనాడు ఒక మాట అనొద్దు ఎవరు కూడా. అయ్యవార్లు, పూజారులు వాళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళు వాళ్ళు తప్పు చేసినా సరే మనకనే హక్కులు వాళ్ళకు ఉండదు, ఎవరికి ఉండదు, ఏ సామాన్య వ్యక్తికి. దేవునికి సేవ చేసేవారు వారిని ఎవ్వరు కూడా ఏమి అనే అర్హత ఉండదు. వాళ్ళని అనే అర్హత ఉండాలి అంటే వాళ్ళు ఆ పొజిషన్లో ఉండాలి. ఆ పొజిషన్ అంటే సేవ చేయాలి దేవునికి. సేవ అంటే ఆయన ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి దేవునికి అర్చనలు సేవలు చేస్తున్నారు. అలాంటి మహాభావ మన మహానుభావుని ఇంత అవమానించడం మాత్రం నాకు అసలు అసలు నేను ఇదినే నాకు ఎంత పెద్ద పాపం మూట కట్టుకున్నా అనిపిస్తుంది. భగవంతుడు నన్ను క్షమించాలి. జై శ్రీరామ్.
సో ఇది భాగ్యనగర్ జిల్లాకు సంబంధించిన ramarajyam team WhatsApp group. ఇది మెయిన్ వాట్సాప్ గ్రూప్. ఈ వాట్సాప్ గ్రూప్లోనే వీళ్ళు ఎవరైతే అటాక్ చేసిన తర్వాత వీడియోస్ పెట్టడము లేకపోతే కోఆర్డినేట్ చేసుకోవడం ఇదంతా జరిగింది. ఆ మెయిన్ వాట్సాప్ గ్రూప్ ఇది. సో దీని అడ్మిన్స్ కూడా నేను చూపిస్తా. సో చాలామందిని ఈ ఝాన్సీ రాన్ గోపి అని వీళ్ళైతే యాడ్ చేసిండ్రు. veeraraghavareddy కూడా దీనికి ఇక్కడ అడ్మిన్గా ఉన్నారు. అండ్ కొన్ని నంబర్స్ ఉన్నాయి.